ఇంతకు ఆఖరిగా కవితమ్మ అనేట ఆమెకు సీట్ ఇస్తారా ఇయ్యరా? కవిత మీ పార్టీలు ఉందా లేదా? కవితను పక్కన పెట్టిర్రా? ఎందుకంటే మళ్ళీ కొత్త దుకాణం పెట్టుకొని తిరుగుతుంది భారత జాగృత సమితి అని. అందుకని చెప్పి మళ్ళా అసలు ఏంది మీ సంగతి ఏంది అనేది ముందుగా మీరు తెలుసుకోండి. తెలుసుకొని ఎవరైనా మిగిలిన ఒకరిద్దరు కార్యకర్తలైనా కాపాడుకోర్రి. నల్గొండ సీటు పాపంగా బండా నరేందర్ రెడ్డి అని నేను ఉన్నప్పుడు ఉండే జిల్లా అధ్యక్షుడు, గసంటోళ్ళకి ఇర్రి కార్యకర్తలను కావాలని అంటారు. గా భువనగిరి సీటుగా శంకరమ్మ లాంటి వాళ్ళకి ఇర్రి. గా సిద్దిపేట సీటు ఎర్రలో సీన్ లాంటి వాళ్ళకి ఇర్రి. మీకు యాదగిలేవని పేర్లు యాద చెప్తున్నా. వాళ్ళు ఉన్నారా మీ పార్టీలో లేరా? ఆయన బావ గ్రూప్, ఆయన బామ్మర్ది గ్రూప్ అని కార్యకర్తలు చంపకుర్రి. చెప్పమంటే పదిహేడు సీట్లలో రెండు వేల ఒకటి నుంచి పనిచేసిన వాళ్ళ పేర్లు చెప్పగలుగుతా నేను. మీరు మర్చిపోయింటారని మచ్చుకు మూడు చెప్పిన. బండా నరేందర్ రెడ్డి గారు, శంకరమ్మ, ఎర్రోళ్ల సీను, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. వీళ్ళు కదా కార్యకర్తలు, వీళ్ళు కదా ఉద్యమకారులు. గిసొంటోళ్ళని గుర్తుపెట్టుకోర్రి. రింగ్ రోడ్ అమ్ముకున్న వాళ్ళను, మల్లన్న సాగర్లో ముంచిన వాళ్ళను, వందల కోట్లను లక్షల కోట్లుగా మార్చిన వాళ్ళను, రింగ్ రోడ్ పక్కన వందల కోట్ల వంద కోట్లు పెట్టి ఎకరాలు కొన్న వాళ్ళను, గీళ్ళను కాదు క్యాండిడేట్లను పెట్టాల్సింది. మీ పార్టీ గురించి మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు. కానీ ఎందుకు మాట్లాడుతున్నాం అంటే కష్టపడే వారికే పార్టీలో గుర్తింపిస్తామని మళ్ళీ మొసలి కన్నీరు గారుస్తారు కదా, దానికైనా ఒకసారి మళ్ళీ మీకు రిమైండ్ చేద్దామని.